నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలంలోని ముంగలదొరువు గ్రామంలో శనివారం వినాయక చవితి సందర్భంగా వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆలయం పరిసర ప్రాంతాల్లో విద్యుత్ దీప కాంతులతో మేళ తాళాలు, నాదస్వర సంగీతం, సినీ భక్తి గీతాలతో ఆలయం కళకళలాడింది. ఉదయం నుంచి ఆలయంలో వినాయక స్వామికి అభిషేకాలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. మహిళలు అధిక సంఖ్యలో తరలివచ్చి వినాయక స్వామికి ఫల పుష్పాలు సమర్పించారు. చిన్నారుల నృత్యాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ ఆలయానికి జిల్లాలో ఎంతో ప్రతిష్టతతో పాటు వినాయక స్వామిపై భక్తి విశ్వాసాలు మెండుగా ఉన్నట్లు గ్రామస్తులు వివరించారు. మొత్తం మీద ఈ గ్రామంలో వినాయక చవితి వేడుకలు అంబరాన్ని తాకాయంటూ ప్రజలు కొనియాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వినాయక చవితి సందర్భంగా తోటపల్లి గూడూరు మండలం ముంగలదొరువు అగ్రహారంలో వినాయకుని గుడి యందు వినాయక చవితి సంబరాలు జరుగుతున్నవి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇది నెల్లూరు జిల్లాలోనే అత్యంత ప్రసిద్ధి చెందిన వినాయకుని గుడి. నెల్లూరు జిల్లాలోనే అత్యంత వైభవంగా జరుపుకుంటారు ఈ గుడి వినాయక చవితి ఉత్సవాలు.
గ్రామం ఉదయం 7 గంటలకి అభిషేకం చేసుకుంటాము ముంగలదొరువు గ్రామంలో వినాయక చవితి సందర్భంగా. అదేవిధంగా సాయంత్రం పూలంగ సేవ, ఉండ్రాళ్ళు పోస్తారు, మొదలైన కార్యక్రమాలు జరుగుతాయి. మాకు వినాయకుడు భూమిలో చిక్కాడు మొదట, మా పెద్దవాళ్ళ కాలం చేసుకొచ్చాడు పెట్టుకున్నాము. కాబట్టి అత్యంత వైభవంగా మా వినాయక చవితి ఉత్సవాలు జరుపుకుంటాము.
ముంగలదొరువు గ్రామంలో వినాయక చవితి సందర్భంగా ఈ రోజు మేము ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఉదయాన్నే నుండి మేము ఈ ఏరియాలో కల్లా ముంగలదొరువు గ్రామంలో వినాయక చవితి చాలా వైభవంగా జరుపుకుంటే తిరునాళ్ళు బ్రహ్మాండంగా జరుపుతాము. ఈరోజు గ్రూప్ డ్యాన్సు, అభిషేకాలు, ఉండ్రాళ్ళ కార్యక్రమం, తదితరులు మాకు పంచలోహ విగ్రహం, ఊరేగింపు తిరునాళ్ళు మార్నింగ్ అయిపోద్ది. మేము అంతంతో ప్రతి ఒక్కరూ కలుసుకొని అందరూ వైభవంగా, ఎంతో వైభవంగా వారి భారీ ఖర్చుతో ఊరు గ్రామస్తులు అందరూ కలుసుకొని తిరునాళ్ళు మాత్రం వైభవంగా జరుపుకుంటాం.